Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
సంక్రాంతి శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్నటువంటి ఎస్ఐ గారికి, జలీల్ అన్న గారికి, పైన ఉన్నటువంటి అన్న.
నువ్వు నీ దాంట్లో పెట్టుకో.
బండి జయలక్ష్మి.
రమ్మ జయలక్ష్మి, రమ్మ, రండి. తీసుకో.
బండి చంచమ్మ.
మీరే నొక్కేయాల.
బండి రమణమ్మ, సానా బంగారమ్మ, సానా ఉమా.
బంగారమ్మ, బంగారమ్మ ఎవరు? ఉమా ఎవరు?
ఇవ్వండి, ఇవ్వండి.
పొలుగేటి కృష్ణవేణి.
రమ్మ సుహాసిని.
కృష్ణవేణి, కృష్ణవేణి రావాలి, ఎక్కడో ఉన్నారు లాస్ట్ లో. నెక్స్ట్.
మేకల అమ్ములు.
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 తలపల మాధవి.
మాధవి, అమ్ములు, రాండి రాండి.
తలపల
జ్యోతమ్మ ఎవరు? జ్యోతి.
వెంకోటి రంగమ్మ.
అయ్యి తీసుకో. దేవుడు.
నక్క రవణమ్మ.
రవణమ్మ.
నక్క బుజ్జమ్మ.
బుజ్జమ్మ. దారా సురేష్ రా.
ఇంకెవరమ్మా?
సురేష్ రా, నువ్వు కూడా.
సరే సరే, రా రా రండి.
రవణమ్మ, బండి భాస్కర్, పులి మునమ్మ, ఏగ సునీల.
రామ్మ,
కానూరు నాగభూషణమ్మ. చింతపూడి కిష్టమ్మ.
కిష్టమ్మ. చింతపూడి కిష్టమ్మ.
ఎస్ఐ గారు అయినటువంటి పవన్ కుమార్ గారికి, అలాగే మా ఏఎంసీ చైర్మన్ గారు అయినటువంటి ప్రమీల గారికి, అలాగే మా ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షంషుద్దీన్ గారులకు, అలాగే మా శ్యామసుందరపురం సంబంధించిన వార్డు మెంబర్ సుహాసిని గారికి, అలాగే మా గ్రీన్ ఫౌండేషన్ మిత్రులకు, మన అక్బర్ బాయ్ కానివ్వండి, మా యొక్క నౌషాద్, షంషుద్దీన్, మా గ్రీన్ ఫౌండేషన్ సభ్యులకు, మా మిత్రులు, మా కోటికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, మీ అందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే భోగి పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అమ్మా, పండగ అంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏ పండగ కానివ్వండి, మామూలుగా రంజాన్ వస్తే ముస్లిమ్స్ అందరూ కూడా ముస్లిమ్స్ పండుగ చేసుకుంటారు, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్స్ చేసుకుంటారు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు హిందువులు కూడా సంతోషంగా పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పండుగ వస్తే రంజాన్ తోఫా ఏదైతే పండగ రోజు బిర్యానీ చేసుకుంటారో అందరూ కూడా ఆ రోజు మాత్రం సంతోషంగా చేసుకోవాలని దానికి కావాల్సిన సరుకులు ఇస్తుంటాం. అలాగే క్రిస్మస్ కూడా మొన్న వాళ్ళకి ఇక్కడ క్రిస్టియన్స్కి చర్చికి వెళ్ళి చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ముఖ్యంగా మా కోట పట్టణంలో 3 కాలనీలు, ఈ నార్త్ గిరిజన కాలనీ కానివ్వండి, ఆ శ్రీలక్ష్మ గిరిజన కాలనీ, ఆ కాలువ గట్టు కాడున్నారు ముఖ్యంగా ఎస్టీలు. మీరంటే నాకు ఎందుకో ఒక రకమైనటువంటి అభిమానం. ఏ ప్రోగ్రాం చేయాలన్నా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది నాకు ఈ 3 కాలనీలు. ఈ 3 కాలనీల్లో వాళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకి సహాయం చేయాలా, మీరు ఏదైనా నీళ్లు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే నీళ్ళు ఇవ్వడం, ఏదైనా వర్షాలు వచ్చినప్పుడు మీకు సహాయం చేసుకోవాలని అని చెప్పి దుప్పట్లు ఇవ్వడం కానివ్వండి, ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, ఏదైనా కూడా నాకు గుర్తొచ్చే వాళ్ళు మీరు. ఆ ఉద్దేశంతో ఈసారి మీరందరూ కూడా సంతోషంగా పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ సరిపడా చీరలు, ఇందాక ఎవరో చెప్పుకుంటున్నారు మాకు రావు, మా పేర్లు రాసుకున్నారు. పేర్లు రాసుకునేది ఏంటంటే మీరందరూ కూడా 1 by 1 వచ్చి ప్రతి ఒక్కరికి రావాలి చీరలు. ఆ ఉద్దేశంతో అందరి పేర్లు రాసుకున్నాం. ఇంకా పేర్లు రాయని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చీరలు ఇస్తాం. ఇక్కడ ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. పేర్లు చదువుతారు, చదివిన ప్రకారం అందరు రండి, చీరలు తీసుకొని పోండి. అదేవిధంగా ఈరోజు పిలవంగానే సార్ ఎన్ని పనులున్నా కూడా మా కోసం పండగ పూట కూడా మా ఆతిథ్యం స్వీకరించి వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇప్పుడు మా షంషుద్దీన్ గారిని మన గ్రీన్ ఫౌండేషన్ గురించి 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.